Given number is eleven. లెవెన్కి స్క్వేర్ కనుక్కోండి. లెవెన్ అట్లాగే ఉంచండి. లెవెన్కి యూనిట్స్ ప్లేస్లో ఉన్న వన్ కలపండి. టెన్ పైన అనుకోండి, యూనిట్స్ ప్లేస్లో అంటే వన్, ఆ వన్ కలిపేయండి. లెవెన్ ప్లస్ వన్ ట్వెల్వ్ రాసేయండి. లెవెన్ ప్లస్ వన్ ట్వెల్వ్. ఆ యూనిట్స్ ప్లేస్లో ఉన్న నెంబర్కి స్క్వేర్ తీసుకోండి. యూనిట్స్ ప్లేస్లో ఏముంది మనకి ఇక్కడ? One. One square one, one twenty one మన ఆన్సర్. అగైన్ లెవెన్ స్క్వేర్ మనం కనుక్కుంటున్నాం. లెవెన్కి యూనిట్స్ ప్లేస్లో వన్ ఉంది, ఆ వన్ని ఆ లెవెన్కి యాడ్ చేయండి. లెవెన్ ప్లస్ వన్ ట్వెల్వ్, ఆ వన్కి స్క్వేర్ తీసుకోండి, వన్ అయిపోయింది. ట్వెల్వ్, ట్వెల్వ్కి టూ కలపండి, fourteen. Two square four, answer. Twelve square is one forty four. Thirteen ఉంది, థర్టీన్కి త్రీ కలపండి, sixteen. Three square nine, one sixty nine. Fourteen ఉంది, ఫోర్టీన్కి ఫోర్ కలపండి, eighteen. Four square sixteen. Sixteen direct రాసేసి ఎయిటీన్ సిక్స్టీన్ అనకండి, డబుల్ డిజిట్ రాయద్దు, సింగిల్ డిజిటే రాయాలి. కాబట్టి సిక్స్టీన్ ఉంది కాబట్టి సిక్స్ ఇక్కడ రాసి వన్ ఇక్కడ క్యారీ చేయండి. అప్పుడు ఏమవుతుంది? వన్ నైంటీ సిక్స్ అవుతుంది. నెక్స్ట్ ఫిఫ్టీన్, మళ్ళీ చెప్తాను. ఫోర్టీన్కి ఫోర్ యాడ్ చేయండి, eighteen. Four square sixteen, six అక్కడ రాసి వన్ క్యారీ చేయండి, one ninety six. Next fifteen, ఫిఫ్టీన్కి five add చేయండి, twenty. Five square twenty five, but units ప్లేస్లో ఫైవ్ ఎక్కడ రాసి టూ ఇక్కడ క్యారీ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? Two twenty five. Sixteen square sixteen plus six twenty two, six square thirty six, three ఇక్కడ తీసుకురండి, two fifty six. Seventeen square seventeen plus seven twenty four, seven square forty nine, four తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయండి, twenty four plus four twenty eight nine two eighty nine and so on. ఎక్కడ దాకా? నైన్టీన్ దాకా. నైన్టీన్ దాకా చాలా ఈజీగా ఇట్లా ఆన్సర్ చేస్తారు. సరే, తర్వాత ట్వంటీ తర్వాత ఉంటాయి. ట్వంటీ తర్వాత ఎట్లా చేస్తాం? సేమ్ థింగ్ ఒకసారి చెప్తాను. సేమ్ థింగ్ అదే మనం ఏం చేద్దాం? Twenty one square, twenty two square, twenty three square, twenty four square ఇలా ఉందనుకుందాం. వీటికి ఆన్సర్ చూడండి ఇలాగే. ఇక్కడేంటి? ట్వంటీ వన్, యూనిట్స్ ప్లేస్లో ఏముంది? One. Twenty one plus one twenty two, direct రాయద్దు, double చేయండి. ఇది టెన్ కదా as it is, but two కదా ఇక్కడ ఉంది, డబుల్ చేయాలి. Twenty one plus one twenty two, double forty four. Same units ప్లేస్లో దానికి square, one square one, four forty one. Easy. Next twenty two square ఉంది, twenty two plus two twenty four, double forty eight. Units place two square four, four eighty four. Twenty three, twenty three plus three twenty six, double fifty two.
Three square nine, five twenty nine. Twenty four plus four twenty eight, double fifty six. Four square sixteen, double digit ఇచ్చింది మళ్ళీ. సో సిక్స్ ఇక్కడ, వన్ ఇక్కడ, five seventy six and so on. Twenty five, twenty six, twenty seven, twenty nine దాకా థర్టీ మీకు వచ్చు. మరి థర్టీ వన్ నుంచి థర్టీ నైన్ దాకా simple three times. Thirty one అంటే త్రీ తీసుకుంటాం కదా. For example thirty one, thirty one one, thirty two three times, thirty two three times ninety six, one square one three nine sixty one. For example మీకు చూపిస్తాను. థర్టీ వన్ ఉంది, థర్టీ వన్కి వన్ కలపండి, థర్టీ టూ, థర్టీ టూని త్రీ టైమ్స్, ఇక్కడ త్రీ ఉంది కదా, three times. So three times తీసుకుంటే ninety six, one square one, thirty two, thirty three, thirty four, thirty nine దాకా. ఫార్టీ వన్ నుంచి ఫార్టీ నైన్ దాకా four times, five times fifties ఉంటాయి, సిక్స్ టైమ్స్ సిక్స్టీస్ ఉంటాయి. సింపుల్. మీకు ఇప్పుడు టెన్ స్క్వేర్స్ వస్తే హండ్రెడ్ దాకా వచ్చినట్టే కదా. ప్రాక్టీస్ చేయండి బాగా.